నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎమ్మెల్యేగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద అనర్హత వేటు పడే అవకాశం ఉందని చెప్పేసి AP deputy assembly speaker Raghurama Krishnamraju గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ తెలిపారు. వివరాల్లోకి వెళితే, జగన్ అయినా సరే మరి ఏ ఎమ్మెల్యే అయినా సరే సహేతుక కారణాలతో కాకుండా సెలవు కోసం అప్లై చేయకుండా వరుసగా 60 రోజుల పాటు అసెంబ్లీకి రాకుండా ఉంటే వారు చట్ట ప్రకారం ఎమ్మెల్యేగా అనర్హతకు గురవుతారని చెప్పేసి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటిసారిగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు ఈ నెలలో నిర్వహించబోయే శిక్షణా తరగతుల కార్యక్రమానికి లోక్సభ స్పీకర్ ఓం బిర్లాను ఆహ్వానించేందుకు ఢిల్లీకి వచ్చిన ఆయన సోమవారం ఏపీ భవన్లో మీడియాతో మాట్లాడడం జరిగింది. ఎవరైతే అసెంబ్లీకి హాజరు కాకుండా ఉన్న వైసీపీ అధ్యక్షుడు జగన్ గురించి జర్నలిస్టు అడిగిన ఓ ప్రశ్నకు ఆయన ఈ విధంగా స్పందించారు. జగన్ గత 5 ఏళ్లలో ముందుగా రికార్డు చేసిన ప్రెస్ మీట్లు తప్పితే నేరుగా మీడియాను కలిసిన పాపాన పోలేదని చెప్పేసి, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు మీడియా ముందు కొంత ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. ఒక శాసనసభ్యుడుగా ఆయన అసెంబ్లీకి వచ్చి తన యొక్క భావాలను వ్యక్తపరిస్తే ఆయనకు గౌరవంగా ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇవ్వని గౌరవం కోసం మంకుపట్టు పడితే ఫలితం ఉండదని చెప్పేసి, మొత్తం సభ్యుల్లో 10% బలం ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలన్న సాంప్రదాయాన్ని 1952 నుంచి అనుసరిస్తూ ఉన్నామని చెప్పి, ఇది ఆయనకు తెలుసునని చెప్పేసి, 60 రోజుల వ్యవధిలో సెలవుకు దరఖాస్తు చేస్తే పరిశీలిస్తారు, లేకుంటే 60 రోజులు దాటిన తర్వాత ఆయన ఆటోమేటిక్ గా ఎమ్మెల్యేగా అనర్హుడవుతారని చెప్పేసి, పులివెందులకు ఉప ఎన్నిక వస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. సభకు రాకుండా రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్లిపోవచ్చు కదా అన్న ప్రశ్నకు రఘురామరాజు గారు అవును అని చెప్పేసి సమాధానం ఇచ్చారు. అది తన సీటు నిలబెట్టుకోవడానికి పనికొస్తుంది తప్ప ప్రతిపక్ష ఇవ్వకపోతే సభకు రాను అన్న మాటకు విలువ ఉండదని చెప్పేసి ఆయన విలేకరుల సమావేశంలో అయితే తెలపడం జరిగింది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. Ys Jagan గారు అసెంబ్లీకి వెళతారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.